Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, చిత్తూరు జిల్లా కుప్పంలో స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కుప్పం చెరువు కట్ట నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం జరిగిన సభలో ఆయన స్వాతంత్ర పోరాటంలో చేసిన సేవలను వక్తలు స్మరించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యుద్ధ తంత్రం అంటే తక్కువ మంది సైనికులు ఉన్నా ఎక్కువ మందిని అటాక్ చేసి వాళ్ళని ముట్టబెట్టేటటువంటి తంత్రం. అటువంటి తంత్రంలో, యుద్ధ తంత్రంలో నేర్ని నేను చదవటం జరిగింది. అలాగే పార్టీ తరపునటువంటి అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే మన పెద్దన్న గారు స్టేట్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే సోదరి శ్యామల మున్సిపల్ ఎన్నికలప్పుడు మహిళలు పోలీసులతో కూడా దెబ్బలు తిని పనిచేసిన దాంట్లో మన సోదరి శ్యామల గారు కూడా ఉన్నారు. అలాగే పావులు రాణి కానీ ఇంకా ఇతర న్యాయం చేయటం జరిగింది. మహదేవన్న కొంచెం చిన్నగా ఇబ్బందిగా ఫీల్ అవటం కూడా జరిగింది. రకరకాల కారణాలతోటి బాధ.
వేలాటి వీరుడు, వడ్డెర ఆరాధ్య దైవం వడ్డె ఓబన్న జయంతి కుప్పం నియోజకవర్గంలో కుప్పం హెడ్ క్వార్టర్లో రోజు జరగడం జరుగుతుంది. దీనికి వేలాదిగా తరలి వచ్చిన వడ్డెర సోదరులకు రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర కనపడుతుంది.